ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా 2 నుండి 4 నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. మనం మాట్లాడుకుందాం పురుషుల ఇన్కాపబిలిటీ గురించి, అంటే నపుంసకత్వం మరియు శృంగారంలో త్వరగా శీఘ్రస్ఖలనం అయిపోవడం గురించి. ఇలాంటి సమస్యలు ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి. సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలనో లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది 100% ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది. మీరు పూర్తిగా నయమవుతారు. అవును, ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది.
సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది? ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ ముస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా ఇప్పుడు. అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేనిదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును.
ఆయనతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక ఉంది. మనసు సహకరించినా శరీరం సహకరించదు. చాలా ఎక్కువ. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడ్నుంచొస్తుంది? మా ఇద్దరి సంతోషానికి కారణం ఏంటంటే ఈ లివ్ ముస్టాంగ్. ఉదయాన్నే లేచి పిల్లల్ని లేపి వాళ్ళని స్కూల్కి పంపించి మా ఆయనకి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి నేను పనికి వెళ్ళి మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ చేసి రాత్రి పడుకునేసరికి 10, 11 అయ్యేది. మనసు అంగీకరించినా శరీరం సహకరించేది కాదు. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడ్నుంచొస్తుంది? నాకు ఈ సమస్య ఉంది, నేను దీన్ని ఎవరితోనూ పంచుకోలేకపోయాను. ఎవరికైనా చెప్పుకోవాలి అంటే నా సమస్య అలా చెప్పుకునేది కూడా కాదు. అప్పుడు నేను సోషల్ మీడియాలో ఈ లివ్ ముస్టాంగ్ యొక్క యాడ్ని చూశాను. ఇది ఆయనకి ఇచ్చాను, నేను తీసుకున్నాను. నా సమస్య పరిష్కరించబడింది, ఆయన సమస్య పరిష్కరించబడింది. మా ఇద్దరి సంతోషానికి కారణం ఈ లివ్ ముస్టాంగ్.